తిరువూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు మీ ముందుకొచ్చిన కొలికపూడి శ్రీనివాసరావు అనే నేను ఈ వావిలాల గ్రామంలో ఈ మాదిగపల్లి సెంటర్లో నిలబడి మీ మాదిగ బిడ్డగా మాట్లాడుతున్నాను. రేపు లేదు ఎల్లుండు తిరువూరులో పదివేల మంది మాదిగలతో మాదిగల ధూమ్ ధామ్ కార్యక్రమం ఉంది. మీకు తెలుసా? తెలుసా లేదా? తెలుసా లేదా? ఎల్లుండి ఉంది, అందరూ రండి. తిరువూరు పట్టణంలో వంద మాదిగ డప్పులతో ఊరేగింపు ఉంది. వంద మాదిగ డప్పులతో ఊరేగింపు తర్వాత పదివేల మందితో మాదిగల ధూమ్ధామ్ ఉంది. మన జాతి పెద్దలు వర్ల రామయ్య గారు వస్తున్నారు. అలాగనే మన ఇంటి ఆడపడుచు నందిగం మాజీ శాసనసభ్యురాలు సౌమ్య గారు వస్తున్నారు. అలాగనే మన జాతి నాయకులు అనేక మంది వస్తున్నారు. సరే, ఐదేళ్ల క్రితం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తిరువూరు నియోజకవర్గానికి పొలాలకు నీళ్లు ఇవ్వడానికి చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని chandrababu naidu గారు ప్రారంభిస్తే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు. అలాగే తిరువూరు నియోజకవర్గానికి అవసరమైన మంచినీళ్ళు ఇవ్వటానికి కృష్ణానది జలాలు chandrababu naidu గారు ప్రారంభిస్తే దాన్ని రామచంద్రాపురం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు. ఇప్పుడు చూడండి, పొలాలకు నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించింది ఎవరు? చింతలపూడిని ప్రారంభించింది ఎవరు? దాన్ని ఆపేసింది ఎవరు? అలాగనే మంచినీటి కోసం కృష్ణా జిల్లాల పథకాన్ని ప్రారంభించింది ఎవరు? chandrababu గారు. దాన్ని ఆపేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చెప్పండి, మన పొలాలకి నీళ్లు ఇవ్వాలని ప్రయత్నం చేసిన chandrababu naidu గారు కావాలా? ఆ నీళ్లను ఆపేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా? ఎవరు కావాలి? మన ఇంట్లో తాగునీరు ఇవ్వటానికి కృష్ణా జలాలు తీసుకురావటానికి పథకాన్ని ప్రారంభించి మన ఏకొండూరు మండలంలో రామచంద్రాపురం వరకు పైపు లైన్ వేసిన chandrababu naidu గారు కావాలా? ఆ నీళ్ల పథకాన్ని ఆపేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా? ఎవరు కావాలి?
గతంలో ఈ మాదిగపల్లిలో ఎస్సీ కార్పొరేషన్ రుణాలు వచ్చాయా రాలేదా? వచ్చాయా రాలేదా? మరి ఇప్పుడు వస్తున్నాయా? వస్తున్నాయా? ఈ ఊర్లో మాదిగపల్లిలో గాని మాలపల్లిలో గాని ఎవరికైనా ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎస్సీ కార్పొరేషన్ రుణం ఒక్క రూపాయలు వచ్చిందా? రాలేదు కదా. మరి గతంలో chandrababu naidu గారు ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఇచ్చి ఇన్నోవాలు కూడా ఇచ్చారు కదా. మరి ఇన్నోవాలు ఇచ్చిన వాడినేమో ఇంటికి పంపించారు, పథకాలన్నీ ఆపిన వాడినేమో పదవి కనిపెట్టారు. చెప్పండి, మనం తప్పు చేసావా లేదా? చెప్పండి, తప్పు చేసావా లేదా? ఈస్టర్ ఇంకా ఎన్ని రోజులు ఉంది? ఈస్టర్ పండుగ ఇంకెన్ని రోజులు ఉంది? ఈస్టర్ పండుగ ఇంకెన్ని రోజులు ఉందమ్మా? వారం రోజులు ఉంది కదా. ఆ ఈస్టర్ పండుగ ఎందుకు చేస్తాం? ఈస్టర్ పండుగ ఎందుకు చేస్తామంటే యేసుక్రీస్తుని సిలువేశాక, గుడ్ ఫ్రైడే రోజు సిలువేశాక మూడో రోజు సమాధి చేస్తాడు. అసలు యేసుక్రీస్తుకి సిలువేసే రోజు ఏం చేశారో తెలుసా? యేసుక్రీస్తుకి సిలువేసి ఒక బందిపోటు దొంగ అయిన బరబ్బాను వదిలిపెడతారు. ఇప్పుడు చెప్పండి, బందిపోటు దొంగ అయిన బరబ్బాని వదిలేసి స్వేచ్ఛగా యేసుక్రీస్తుని శిలువ మీద మరణశిక్ష చేస్తారు. ఇప్పుడు చెప్పండి, గత ఎన్నికల్లో బరబ్బా లాంటి జగన్మోహన్ రెడ్డిని వదిలేసి బరబ్బా లాంటి జగన్మోహన్ రెడ్డిని వదిలేసి అభివృద్ధి చేసిన chandrababu naidu గారిని ఆయన్ని ఓడించారు. అవునా కదా? అంటే బైబిల్లో కూడా పిలాతు ఏం చేస్తాడు? యేసుక్రీస్తుకి మరణశిక్ష విధించి ఈ పాపము నాకు నా పిల్లలకు అంటకుండగాక అని చేతులు కడుక్కుంటాడు. మీరు చెప్పండి, గత ఎన్నికల్లో ఒక గత ఎన్నికల్లో మాయ మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డిని నమ్మి, మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఈరోజు అన్ని కులాలు అన్ని వర్గాలు నష్టపోయాయి. మరి రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించి chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకుని ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మన కులాల్లో మన కుటుంబాల్లో స్వయం ఉపాధికి అవసరమైన రుణాలు సాధించుకోవాలా లేదా? సాధించుకోవాలా లేదా? తిరువూరు నియోజకవర్గంలో మాలా మాదిగ నిరుద్యోగ యువకులకి పదివేల మందికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు రుణం ఇచ్చి ఇప్పించే బాధ్యత నాకు. ఎందుకు అంటే ఎందుకు అంటే ఒక పక్క వ్యవసాయం దెబ్బతింటుంది, మన ప్రాంతంలో పరిశ్రమలు లేవు, చదువుకున్న పిల్లలు ఇప్పుడు చెప్పండి, మన పల్లెలో పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారా, మిరపకాయలకి వెళ్తున్నారా?
చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు? ఉద్యోగాలకు వెళ్తున్నారు. ఉద్యోగం చేస్తున్నారా? తాపి పనులకి వెళ్తున్నారా? ఉద్యోగం చేస్తున్నారా? కూలి పనులకి వెళ్తున్నారా? మరి తల్లిదండ్రులు కష్టపడి పిల్లల్ని డిగ్రీ చదివించింది కూలి పనులకి వెళ్ళటానికా, ఉద్యోగాలు చేయటానికా? ఉద్యోగాలు రావాలంటే కంపెనీ కంపెనీలు రావాలి. కంపెనీలు రావాలంటే రాజధాని ఉండాలి. ఆ రాజధాని, మన రాజధాని ఏంటి? మన రాజధాని ఏంటి? మన రాజధాని ఏంటి? జై అమరావతి, జై అమరావతి. కాబట్టి chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలి, అమరావతి నిర్మాణం జరగాలి, కంపెనీలు రావాలి, మన యువతి యువకులకు ఉద్యోగాలు రావాలి. అవన్నీ సాధించడానికి మీ బిడ్డగా, తిరువూరు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో chandrababu naidu గారి పక్కన కూర్చొని మన నియోజకవర్గానికి కావాల్సిన అన్ని నిధులు తీసుకొచ్చి తిరువూరు పట్టణాన్ని, తిరువూరు చుట్టూ ఉన్న గ్రామాల్ని, మొత్తం తిరువూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం.
ఈరోజు జనసేన బీజేపీ బల తెలుగుదేశం అభ్యర్థులుగా రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరగబోయే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో తిరువూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా మన కొలికపూడి సీనన్న, అదేవిధంగా విజయవాడ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కేశినేని చిన్నన్న సైకిల్ గుర్తు మీద పోటీ చేయబోతా ఉన్నారు. ఈ రోజు
ఓకే, అందరూ వినండి. ఇక్కడ మన పల్లెలో యువకులు కమ్యూనిటీ హాల్ గురించి చెప్తున్నారు. కమ్యూనిటీ హాల్ గురించి అందరూ వినండి. రెండు నెలల తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇక్కడ ఎవరైతే కమ్యూనిటీ హాల్ అడుగుతున్నారో, కమ్యూనిటీ హాల్ కాదు, మన కుటుంబాల్లో ఏ ఫంక్షన్ పెట్టుకోవాలన్నా, ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా అన్ని విధాల కార్యక్రమాలకి, అంటే multi purpose function hall, multi purpose function hall నిర్మిస్తామని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, అది కూడా సంవత్సర కాలంలో మల్టీ పర్పస్ ఫంక్షన్ హాల్ అది కూడా సంవత్సర కాలంలో పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను. నేను కిందకు వచ్చి చూస్తాను ఒక నిమిషం.
ఇదేంటి ఇట్లా ఆపేశారు?
టార్చ్ లైట్ అయిన మొక్క లైట్ లైట్
ఇదేంటి ప్రభుత్వం ఇచ్చిన డబ్బు కాదా?
మాదిగల వారికి డబ్బు అండి.
మాదిగల వారికి
కళ్యాణ మండపం. అదే ఫోన్ ఇవ్వా?
నన్ను చూడండి అసలు. ఈ స్థలం ఎంత? ఈ స్థలం ఎన్ని గజాలు? మూడు సెంట్లు కన్నా ఎక్కువ ఉంటుంది కదా.
వద్దు,
అందరు పక్క రండి ఒకసారి.
ఆయన కనబడాలి, నువ్వు తప్పుకో సార్ ఫస్ట్.
అందరూ అందరూ వినండి, అందరు వినండి బాబు. మామూలు కమ్ మామూలు కమ్యూనిటీ హాల్ కాదు, రెండు అంతస్తుల భవనం వేసి ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, మన పల్లెలో ఏ కుటుంబంలో ఏ కార్యక్రమం జరిగినా ఒక ఐదు ఆరు వందల మంది కూర్చునే విధంగా మల్టీ పర్పస్ కమ్యూనిటీ హాల్. ఆగండి ఆగండి. బాబు జగజ్జీవన్ రామ్ పేరుతో ఇక్కడ ఒక మల్టీ పర్పస్ కమ్యూనిటీ హాల్. ఇప్పటి వరకు ఇప్పటి వరకు కట్టిన కమ్యూనిటీ హాల్స్ ఏంటంటే ఏదో నా మాత్రం ఒక చిన్న కమ్యూనిటీ హాల్ కట్టేసి అది దేనికి ఉపయోగపడకుండా వదిలేశారు, దాని మెయింటెనెన్స్ ఉండదు. అలా కాకుండా ఒక ఫంక్షన్ హాల్ లాగా ఒక ఫంక్షన్ హాల్ లాగా అది ఈ గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువత యువకులకేమో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లాగా పనిచేయాలి. స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు కానీ, టైలరింగ్ క్లాసులు కానీ, అలాగే లైబ్రరీ కానీ, కుట్టు మిషన్, అలాగనే కంప్యూటర్ ట్రైనింగ్ కానీ, చదువుకునే వాళ్ళకేమో అది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్. ఏదన్నా మన కుటుంబాల్లో పెళ్లిళ్ళు ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాత్రం అది ఒక function hall, multipurpose function hall. అంటే మన కుటుంబాల్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు ఒక ఇరవై మందో, ముప్పై మందో, యాభై మందో, వంద మంది వస్తే అంతమంది కూర్చోవడానికి మన ఇంట్లో అవకాశం ఉంటుందా? ఉండదు. కానీ ఒక ఫంక్షన్ హాల్ కట్టుకొని ఆత్మగౌరవంతో మన కార్యక్రమాలన్నీ చేసుకునే విధంగా ఇక్కడ ఒక మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ కట్టించే బాధ్యత నా.